నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఫిబ్రవరి మూడవ తేదీన గురువు గారు వృషభ రాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతున్నారు. మరి సంచార ఫలితాలు అనేవి సింహరాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. సింహారాశి వారికి గురువు గారు ఏమవుతారు? ఆయన ధనుస్సు మీనరాశులకు అధిపతి. అంటే ధనుస్సు అనేది ఐదవ స్థానం అవుతుంది. ఐదు అనేది పూర్వపుణ్యస్థానం, సంతాన స్థానం, క్రియేటివిటీని, తెలివితేటల్ని తెలియజేసే స్థానం, స్పెక్యులేషన్ వీటిని తెలియజేసే స్థానం. అలానే రొమాన్స్, ప్రేమ వ్యవహారాలు, స్నేహితులు, సోషల్ సర్కిల్ వీటన్నిటిని కూడా ఐదవ స్థానం తెలియజేస్తుంది. తర్వాత ఆయన మీనరాశికి అధిపతి, అంటే ఎనిమిదవ స్థానానికి అధిపతి. ఎనిమిది అంటే ఆకస్మిక విషయాలను తెలియజేస్తుంది, ఆయుష్ని తెలియజేస్తుంది, అలానే ప్రైవేట్ పార్ట్స్ వీటన్నింటిని కూడా ఎనిమిదవ స్థానం తెలియజేస్తుంది. సో ఈ ఐదు ఎనిమిది స్థానాలకి అధిపతి అయిన గురువు గారు ప్రస్తుతం వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. పదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అక్కడ సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. కాబట్టి గురువు గారి యొక్క సంచారం అనేది సింహరాశి వారికి అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈయన ఫిబ్రవరి మూడవ తేదీ వరకు కూడా వక్రంలో సంచారం చేస్తున్నారు కదా, కాబట్టి ఏంటి అంటే ఉద్యోగపరమైన విషయాల్లో కాస్త ప్రతికూల ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే జాబ్లో సెట్ అవ్వకపోవడం కావచ్చు, జాబ్లో గ్రోత్ లేకపోవడం కావచ్చు, లేదంటే ఎన్నిసార్లు ట్రై చేస్తున్నా కూడా జాబ్ రాకపోవడం కావచ్చు, ఇంటర్వ్యూల దగ్గరే ఫెయిల్ అవుతూ ఉండడం కావచ్చు, ఇలాంటివి కాస్త జరిగే అవకాశాలు ఉండి ఉండొచ్చు. అందరికీ ఉంటాయని కాదు, బట్ గోచార రీత్యా అలాంటి పరిస్థితులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఫిబ్రవరి మూడో తేదీన ఈయన ఎప్పుడైతే వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతున్నారో ఇక్కడ నుండి మాత్రం చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకి మంచిగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉండే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో చాలా అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే అసలు ఏమాత్రం ఊహించకుండా చాలా సడన్గా కూడా ఇలాంటి బదిలీలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే ఆర్థికపరమైన విషయాల్లో ఫిబ్రవరి మూడో తేదీ నుండి మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కెరీర్లో మంచి రికగ్నైజేషన్ అనేది రావడము, మంచి గ్రోత్ అనేది రావడము జరిగే అవకాశాలు ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఐదు అనేది మంత్రస్థానం కూడా అవుతుంది. కాబట్టి ఏంటంటే ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో కాస్త అనుకూలమైన ఫలితాలు పొందేందుకు కూడా ఈ కాలం చాలా బాగా యోగిస్తుంది.
తర్వాత ఐదు అనేది క్రియేటివిటీని తెలియజేసే స్థానం. ఈ స్థానాధిపతి దశమ స్థానంలో ఉన్నారు అంటే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలిస్తుంది. కళాకారులకి వీళ్ళందరికీ బాగుంటుంది. శుక్రుడి యొక్క గోచారాన్ని కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. బట్ గురువు గారి గోచారం బాగుంది కాబట్టి క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. తర్వాత ఐదు అనేది తెలివితేటలు వీటిని కూడా తెలియజేసే స్థానం. ఈ స్థానాధిపతి దశమంలో ఉన్నారు అంటే వర్క్ మేనేజ్మెంట్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, లేదంటే బిజినెస్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. బిజినెస్ని ఎలా గ్రో చేసుకోవాలి, లేదంటే జాబ్కి సంబంధించి కెరీర్లో మనం ఎలా సక్సెస్ అవ్వాలి, ఏం చేస్తే సక్సెస్ అవుతాం అన్న ఆలోచనలన్నీ కూడా మీకు ఈ కాలంలో వస్తాయి. అవన్నీ కూడా మీకు చక్కటి లాభదాయకమైన ఫలితాలను అయితే అందిస్తాయి. తర్వాత వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. సింహరాశి వారికి అది రెండో స్థానం అవుతుంది. రెండు అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు అంటే చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆర్థికపరమైన విషయాల్లో చాలా యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందే చెప్పాను కదా, నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్లు ఉంటాయి ఇలా అని. కాబట్టి ఏంటి అంటే వచ్చే ఇన్కమ్ అనేది పెరుగుతుంది. అలానే గతంలో చేసిన రుణాలను తీర్చుకోగలుగుతారు. ఏమైనా అప్పులు చేస్తుంటే వాటిని తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత స్పెక్యులేషన్ బిజినెస్లో గోచారం పరంగా కొంతవరకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మంచి మాట తీరు వస్తుంది. తద్వారా ఏంటి అంటే ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడితే వాళ్ళు ఇంప్రెస్ అవుతారు, ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. ఎందుకంటే అక్కడ తెలివితేటలను యాక్టివేట్ చేస్తున్నారు, ఇక్కడ వాక్ని కూడా యాక్టివేట్ చేస్తున్నారు కాబట్టి. సో దీంతో ఏంటంటే మన మాట ద్వారా ఏ పనైనా పూర్తి చేసుకోగలుగుతాం. కాబట్టి కార్యజయం ఉంటుందని చెప్పుకోవాలి. అలానే రెండు అనేది కుటుంబ స్థానం కూడా అవుతుంది. ఈ స్థానాన్ని గురువుగారు వీక్షిస్తున్నారు అంటే గత కొంతకాలంగా మీ కుటుంబానికి సంబంధించిన విషయాల్లో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే, అంటే ఇంట్లో వాళ్ళ మధ్య సరిగ్గా పడకపోవడము, సరైన మానసిక ప్రశాంతత లేకపోవడము, ఇటువంటివన్నీ ఉంటే కనుక ఫిబ్రవరి మూడో తేదీ తర్వాత నుండి మాత్రం ఇలాంటి విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే కుటుంబంలో మళ్ళీ మంచిగా అందరూ ఆరోగ్యంగా ఉండడము, అందరి మధ్య కాస్త మనశాంతిగా ఉండడం, ప్రశాంతంగా ఉండడం, సంతోషంగా ఉండడం, ఇలాంటివి జరిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి రావచ్చు. అంటే సంతానం ద్వారానో లేదు అంటే వివాహం అవడం ద్వారానో ఇలా శుభ కార్యక్రమాలు కలిసి వచ్చే అవకాశాలు కూడా ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తరువాత గురువు గారు ఏడవ దృష్టితోటి వృశ్చిక రాశిని వీక్షిస్తుంటారు. సింహరాశి వారికి అది నాలుగవ స్థానం అవుతుంది. నాలుగు అంటే మాతృస్థానం, అలానే గృహస్థానం, వాహన స్థానం, సౌఖ్యస్థానం. ఈ స్థానాన్ని గురువుగారు వీక్షిస్తున్నారు అంటే సింహరాశి వారు ఎప్పటి నుండో సొంతంగా ఇల్లు, స్థలమో, వాహనమో ఇటువంటివి కొనుగోలు చేయాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ కాలం అనేది కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అంటే సొంతంగా ఏదైనా అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ స్థలం ఉంటే బ్యాంక్ లోన్ తీసుకుని ఇల్లు కట్టుకోవచ్చు. ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేసుకోవచ్చు, అంటే బైక్ అనో కార్ అనో ఇటువంటి కొనుగోలు చేసుకోవచ్చు. ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే కనుక వాటికి రిపేర్లు చేయించుకోవడము, ఏదైనా మరమ్మతులు ఉంటే అవి చేయించుకోవడము, ఇటువంటివి చేసే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. అలానే నాలుగు అనేది విద్యాస్థానం కింద కూడా వస్తుంది. ఇక్కడ విద్యాకారకులైన గురువు గారే విద్యాస్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి విద్యార్థులకి చాలా బాగుంటుంది. పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే వారు కోరుకున్న కోర్సుల్లోనో క్యాంపసెస్లోనో వాళ్ళకి ప్రవేశాలు లభించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత నాలుగు అనేది సౌఖ్య స్థానం అవుతుంది. అంటే సుఖం, మన సెల్ఫ్ కంఫర్ట్స్ వీటిని తెలియజేసే స్థానం. కాబట్టి ఏంటంటే ఈ విషయాల్లో కూడా కాస్త అనుకూలంగా ఉంటుంది. అంటే వర్క్లో కాస్త వర్క్ లోడ్ తగ్గడము, వర్క్ స్ట్రెస్ తగ్గడము, కాస్త పీస్ ఆఫ్ మైండ్ ఉండడము, ఇలాంటివి ఉండే అవకాశాలు కూడా ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువు గారు తొమ్మిదవ దృష్టితోటి మకర రాశిని వీక్షిస్తుంటారు. సింహరాశి వారికి అది ఆరో స్థానం అవుతుంది. ఆరు అంటే శత్రు రుణ రోగస్థానం, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు అంటే గతంలో చేసిన అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. అలానే అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి. అంటే మంచి ఆరోగ్యం పొందే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. అలానే కార్యజయం ఉంటుంది. తర్వాత ఆరు అనేది డైలీ యాక్టివిటీస్ని తెలియజేస్తుందని చెప్పాను కదా. అంటే ఏంటి అంటే నిరుద్యోగులకు ఉద్యోగం రావడము, ఇటువంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఏంటంటే ఇంతకుముందే చెప్పాను కదా, కాస్త వర్క్ లోడ్ అనేది తగ్గడము, వర్క్లో స్ట్రెస్ తగ్గడము, అలానే మన కెరీర్కి సంబంధించి బిజినెస్కి సంబంధించిన విషయాల్లో మంచి గ్రోత్ ఉండడము, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే గురువు గారు పంచమాధిపతి అవుతూ దశమ స్థానంలో సంచారం చేస్తున్నారంటే కాస్త భార్యాభర్తల మధ్య మంచి దాంపత్య సుఖం ఉంటుంది. దాంపత్య జీవితం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే వివాహ శుభ కార్యక్రమాలు కూడా కలిసి వస్తాయి. సంతానపరమైన విషయాల్లో కూడా చాలా యోగదాయకంగా ఉంటుంది. సింహరాశి వారికి గురువు గారి గోచారం ఫిబ్రవరి మూడో తేదీ తర్వాత నుండి అన్ని విధాలు అనుకూలిస్తుంది. మీరు దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, నవగ్రహ స్తోత్రాల్లో గురు స్తోత్రాలు పారాయణ చేసుకోండి. ఇంకా చాలా చక్కటి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి.